Hi friends, నేను మీ హారు. Welcome to Haruvlogs. ఈరోజు the perfect పనీర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మీరు ఎన్నిసార్లు చేసినా అద్భుత అని తిన్న ప్రతి ఒక్కరూ అంటారు. ముందుగా పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో కొంచెం కారం, ఉప్పు, గరం మసాలా, పసుపు వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక కడాయిలో వాటర్ వేసి చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని వేసి అందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే కడిగి శుభ్రం చేసుకున్న బఠానీలను, పచ్చిమిరపకాయలను వేయండి. ఇప్పుడు వాటర్ రోల్ బాయిల్ అయ్యేలోపు పన్నీర్ని ప్రిపేర్ చేసుకుందాం పదండి. ఒక పెద్ద కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేయండి. మనం ముందుగా కట్ చేసిన పన్నీర్ ముక్కలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన వాటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు one and half onion, one and half tomato, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పన్నీర్ని ఫ్రై చేసిన ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, షాహీ జీరా, లవంగాలు, యాలకులు వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేయండి. ఈలోపు వాటర్ రోల్ బాయిల్ అవుతూ ఉంటుంది. అందులో కొంచెం కల్లుప్పు వేసి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అందులో వేయండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ముందుగా కట్ చేసుకున్న టమాటో, పచ్చిమిర్చి వేసి ఫ్రై అవ్వనివ్వండి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా, ధనియా పొడి, జీలకర్ర పొడి వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు కర్డ్ని కూడా వేసుకుని బాగా మిక్స్ అవ్వనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను వేసి బాగా కలపండి. రైస్ బాయిల్ చేస్తున్న వాటర్ని ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేయండి. ఈలోపు రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అవుతుంది. పట్టుకుంటే కొంచెం పలుకుగా ఉంటుంది. వాటర్ని స్టెయిన్ చేస్తూ రైస్ని లేయర్ లేయర్గా పన్నీర్ గ్రేవీ మీద వేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసి టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. అంతే, yummy yummy paneer biryani ready. చూడండి ఎంత కలర్ఫుల్ యమ్మీగా ఉందో. మీకు నచ్చిందా? అయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.